Welcome to ICON India. ICON India మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్స్కి సంబంధించి ఆన్లైన్ టెస్ట్లని, క్లాసెస్ని ప్రొవైడ్ చేస్తూ ఉంది. ఈ క్లాసెస్ కానీ టెస్ట్లు కానీ మీకు కావాలి అని అనుకుంటే మీరు ICON India యాప్ని డౌన్లోడ్ చేసుకొని యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక ICON India మీకు అందించేటువంటి ఈ క్వశ్చన్స్ అనేవి లేటెస్ట్గా అలాగే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెడీ చేసి అందిస్తున్నటువంటి క్వశ్చన్స్. సో మనం ప్రీవియస్ క్లాస్లో నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి కోర్ కంటెంట్ పైన క్వశ్చన్స్ని డిస్కస్ చేయడం జరిగింది. ఈ క్లాస్లో నీతి ఆయోగ్ 2024కి సంబంధించి ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని గురించి డిస్కస్ చేద్దాం. ఇందులో క్వశ్చన్ చూడండి, MEGP. So the mapping and exchange of goods practising MEGP ఇనిషియేషన్లో పంటల విభజన ఫలితాల్లో క్రింది వాటిలో ఏది లాభం కాదని పేర్కొనబడింది అని చెప్పేసి మనం ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. రైతుల ఆదాయాలను రక్షిస్తుంది ఆప్షన్ ఏ, ఆప్షన్ బి పంట బీమా అవసరాన్ని తగ్గిస్తుంది, ఆప్షన్ సి వ్యవసాయ ఆహార వ్యవస్థల పటిష్టతను పెంచుతుంది, ఆప్షన్ డి ఆహార భద్రత మరియు పోషణను మెరుగుపరుస్తుంది. సో ఈ రిపోర్ట్ అనేది దేనికి సంబంధించినటువంటి రిపోర్ట్ అని అంటే మిల్లెట్స్కి సంబంధించినటువంటి మెయిన్ స్ట్రీమ్ ఇన్ ఇండియా అనేటువంటి రిపోర్ట్ రావడం జరిగిందండి. So millets mainstream in India, mainstream in India అనేటువంటి ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్ట్ని ఎవరివ్వడం జరిగింది అని అంటే నీతి ఆయోగ్ ఇటీవల ఇవ్వడం జరిగింది. నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ని బేస్ చేసుకొని మనం ఈ క్వశ్చన్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మిల్లెట్స్కి సంబంధించి the mapping and exchange of goods practices అని అంటున్నాం. దీనికి సంబంధించిన ఇనిషియేషన్లో పంటల విభజన ఫలితాల్లో వాటిలో ఏది లాభం కాదని పేర్కొనబడింది అనేటువంటిది క్వశ్చన్గా మనం మిల్లెట్స్కి సంబంధించినటువంటి మెయిన్ స్ట్రీమ్ ఇన్ ఇండియా రిపోర్ట్ని బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆసియా మరియు ఆఫ్రికాకి సంబంధించినటువంటి ఈ కంట్రీస్లలో మిల్లెట్స్కి సంబంధించి తృణధాన్యాలకి సంబంధించి వచ్చినటువంటి రిపోర్టే ఈ రిపోర్ట్. సో ఈ క్వశ్చన్కి సంబంధించి లాభం కాదని పేర్కొనబడింది అని చెప్పేసి అంటా ఉన్నాం. సో ఇప్పుడు ఈ ఇనిషియేషన్లో పంటల విభజన ఫలితాలలో రైతుల ఆదాయం అనేది రక్షిస్తుంది అనేటువంటిది ఇక్కడ సరైనటువంటి ఆప్షన్గా గుర్తించబడుతుంది. సో ఇక ఈ ఇనిషియేషన్ ద్వారా పంటల బీమా అవసరాన్ని తగ్గిస్తుంది అనేటువంటి అంశాన్ని ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇది లాభదాయకం కాదు అని కూడా ఎక్కడ చెప్పలేదు. కాబట్టి ఇగో ఇది రాంగ్ అని అంటున్నాం. ఇక నెక్స్ట్ వ్యవసాయ ఆహార వ్యవస్థల పటిష్టతను పెంచుతుంది అని అంటున్నాం. ఇది కూడా రైటే. అలాగే ఆహార భద్రత పోషణను మిల్లెట్స్కి సంబంధించినటువంటి దానిలో మెరుగుపరుస్తారు అని అంటున్నాం. కానీ ఇక్కడ ఏమని అడిగినాము క్వశ్చన్లో, క్రింది వాటిలో ఏది లాభదాయకం కాదని పేర్కొనబడింది అని అంటే మన ఆన్సర్ వచ్చి బి అని చెప్పేసి చెప్పాల్సి ఉంటుంది. సో బి అనేది ఇక్కడ మనకి లాభదాయకం కాదు అనేటువంటి అంశాన్ని పేర్కొనడం జరిగింది. So option B is the right answer. ఇక మీకు ఇలాంటి క్వశ్చన్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కానీ, ఫ్రీ ఎగ్జామ్స్ కానీ, ఇతర ఏవైతే మీకు కావాల్సినటువంటి మీ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ కావాలి అని అనుకుంటే మా వాట్సాప్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. టెలిగ్రామ్ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. ఒకసారి మీరు ఆ లింక్కి వెళ్ళి క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఉచితంగా ఈ క్వశ్చన్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ని పొందవచ్చు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మిల్లెట్స్ సాగు, తృణధాన్యాల సాగు వినియోగంలో ఉన్న సవాళ్లను గురించి క్రింది స్టేట్మెంట్లో ఏవి సరైనవి తెలుసుకోండి అని చెప్పేసి మనం ఇక్కడ క్వశ్చన్ ఇచ్చినాం. సో ఒకటి, తక్కువ లాభదాయకత, విత్తనాల లభ్యత లేకపోవడం, సరఫరా పక్షపాటు సవాళ్ళు ఉన్నాయి. ఇక రెండవది వచ్చి వినియోగదారుల రుచులు మరియు ప్రాధాన్యతలలో మార్పులు, మిల్లింగ్ గింజల తక్కువ నిల్వ కాలం, డిమాండ్ పక్షపాటు సవాళ్ళు ఉన్నాయి. ఇక మిల్లెట్ ఉత్పత్తి పెరగడం వలన కేవలం పర్యావరణ స్థిరత్వం సాధించగలదు, సామాజిక ఆర్థిక స్థిరత్వం కాదు అని చెప్పేసి ఇక్కడ మనం వీటిని ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఏమని అన్నారు? సరైనవి తెలుసుకోండి అని అన్నారు, సరైనవి గుర్తించండి అని అన్నారు. ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇస్తున్నాం? 1 మరియు 2, 1 మరియు 3, 2 మరియు 3, 1 2 3 అని ఇస్తా ఉన్నాం. సో ఈ క్వశ్చన్ని మనం ఒకసారి పరిశీలించి ఈ లేటెస్ట్ రిపోర్ట్స్ని మనం చదువుకోగలిగితే దీనికి ఆన్సర్ చేయవచ్చు. మిల్లెట్ సాగు వినియోగంలో ఉన్న సవాళ్లను గురించి స్టేట్మెంట్లో సరైనవి గుర్తించండి అని అన్నారు. ఇక్కడ తక్కువ లాభదాయకత, విత్తనాల లభ్యత లేకపోవడం, సరఫరా పక్షపాటు సవాళ్ళు ఉన్నటువంటి మాట వాస్తవం, ఈ స్టేట్మెంట్ రైట్ అని అంటున్నాం. సో మిల్లెట్స్కి, తృణధాన్యాలకి సంబంధించి లాభదాయకత తక్కువగా ఉంది. అలాగే విత్తనాలకి సంబంధించినటువంటి లభ్యత అనేది సరిగా లేకపోవడం వలన కొన్ని సవాళ్ళు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. ఇక రెండవ స్టేట్మెంట్ చూడండి, వినియోగదారుల రుచులు ప్రాధాన్యతలలో మార్పులు రావడం వలన మిల్లింగ్ గింజలు తక్కువ నిల్వ కాలం ఉండడం వలన డిమాండ్కి సంబంధించిన సవాళ్ళు అనేవి కూడా ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ మరొక స్టేట్మెంట్గా గుర్తించాలి. సరైనటువంటి స్టేట్మెంట్ ఈ రిపోర్ట్ ప్రకారం. ఏ రిపోర్ట్ ప్రకారము అని అంటే millets mainstreaming in India, Asia and Africa కంట్రీస్కి సంబంధించినటువంటి రిపోర్ట్. ఈ రిపోర్ట్ని NITI Aayog విడుదల చేసింది. సో ఇందులో ఈ అంశాలను మెన్షన్ చేసిండ్రు. ఇక మూడవది వచ్చి మిల్లెట్ ఉత్పత్తి పెరగడం వలన కేవలం పర్యావరణ స్థిరత్వం సాధించగలదు, సామాజిక ఆర్థిక స్థిరత్వం కాదు అని అన్నారు. మిల్లెట్ ఉత్పత్తి అనేది పెరిగితే ఏమవుతుంది అని అంటే పర్యావరణ స్థిరత్వం వస్తుంది. అంటే ఇక్కడ వరకు స్టేట్మెంట్ రైట్. ఇక నెక్స్ట్ సామాజిక ఆర్థిక స్థిరత్వం కాదు అని అన్నాం, కానీ మిల్లెట్స్కి సంబంధించిన ఉత్పత్తి అనేది పెరిగితే సామాజిక ఆర్థిక స్థిరత్వం అనేది కూడా వస్తుంది అనేటువంటిది గుర్తించాలి. సో కాబట్టి ఇక్కడ ఇగో ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్, కానీ ఇందులో కాదు అని ఇచ్చారు కాబట్టి ఇది రాంగ్ అని అంటున్నాం. ఒకవేళ సామాజిక ఆర్థిక స్థిరత్వం వస్తుంది అనేటువంటి అంశం వస్తే ఇది మనకి సరైనటువంటి స్టేట్మెంట్ అయ్యేది. కాబట్టి మనకి 1, 2 సరిగా ఉన్నవి, సరైనవి అడిగినారు కాబట్టి A is the right answer అని చెప్పేసి మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక రిపోర్ట్కి సంబంధించినటువంటి దాని గురించి మాట్లాడదాం. మరొక రిపోర్ట్ ఏంటి అని అంటే ఎల్ఎన్జికి సంబంధించినటువంటి transport, LNG transport fuel in medium and heavy commercial వెహికల్స్కి సంబంధించినటువంటి సెగ్మెంట్ రిపోర్ట్. దేనికి సంబంధించి అని అంటున్నాం? ఎల్ఎన్జి అని అంటున్నాం. సో లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్కి సంబంధించినటువంటి హెవీ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని NITI Aayog రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది ఇటీవల 2024కి సంబంధించి వచ్చినటువంటి రిపోర్ట్స్. సో ఈ రిపోర్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడిగితే చేసేలాగా మనం విభిన్నంగా ఈ ప్రశ్నల్ని రూపొందించి మీకు అందించడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఈ క్వశ్చన్ని మనం ఒకసారి డిస్కస్ చేస్తే క్రింద ఇవ్వబడిన ప్రకటనల్లో ఏవి సరైనవో గుర్తించండి అని అన్నాం. సో స్టేట్మెంట్ నెంబర్ 1, భారతదేశంలో ప్రధానంగా ఇంధన మిశ్రమంలో సహజ వాయువు భాగాన్ని 15% పెంచే లక్ష్యం కలిగి ఉంది అని అంటున్నాం. ఇక రెండవది వచ్చి భారీ పరిశ్రమ వాహనాలు సిఎన్జికి మార్చడం, కారు మరియు బస్సులను మార్చడం తేలికగా ఉంటుంది అని అన్నాం. మూడవ స్టేట్మెంట్ వచ్చి భారతదేశంలో గ్యాస్ ఇంజన్ల సాంకేతికత పూర్తిగా అభివృద్ధి చెందడంతో ఎల్ఎన్జి డీజిల్కి ప్రత్యామ్నాయ ఇంధనంగా పరిగణించబడుతుంది అని చెప్పేసి మరొక స్టేట్మెంట్ని ఇవ్వడం జరిగింది. సో ఇలా ఈ మూడు స్టేట్మెంట్లకి సంబంధించి సరైనవి ఏమిటో గుర్తించండి అని అంటున్నారు. 1 2 సరైనదా, 1 3 సరైనదా, లేదా 2 3 సరైనదా, 1 2 3 సరైనదా అనేటువంటి ఆప్షన్స్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి ఆప్షన్స్ని బేస్ చేసుకో ఒకసారి మనం బేస్ చేసుకుని క్వశ్చన్స్కి సంబంధించిన ఆప్షన్స్ని డిస్కస్ చేస్తే ఇక్కడ భారతదేశంలో ప్రధాన ఇంధన మిశ్రమంలో సహజ వాయువు భాగాన్ని 15% పెంచే లక్ష్యం కలిగి ఉందా భారతదేశము అని అంటే రిపోర్ట్ చదివితే ఎస్ కలిగి ఉంది అనేటువంటి అంశానికి మనం ఆన్సర్ చేయగలుగుతాం కాబట్టి ఈ స్టేట్మెంట్ రైట్ అని అంటున్నాం. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత భారీ పరిశ్రమ వాహనాలు ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని సిఎన్జికి మార్చడం, కారు మరియు బస్సులను మార్చడం తేలికగా ఉంటుంది అని అన్నాం. సో ఏవైతే హెవీ వెహికల్స్ ఉన్నాయో భారీ పరిశ్రమలకి సంబంధించిన వాహనాలు హెవీ వెహికల్స్ని మార్చడం తేలిక అని అంటున్నాం, తేలిక కాదు, ఇది చాలా హార్డ్, కష్టము. సో కాబట్టి ఇగో ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్ అండి. తేలిగ్గా మార్చవచ్చు హెవీ వెహికల్స్ని అని అంటున్నాం, మార్చలేము అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఇక భారతదేశంలో గ్యాస్ ఇంజన్లకి సంబంధించినటువంటి సాంకేతికత పూర్తిగా అభివృద్ధి చెందడంతో LNG అనేది డీజిల్కి ప్రత్యామ్నాయ ఇంధనంగా మారబోతుంది, ప్రత్యామ్నాయంగా ఇవ్వబోతుంది పోటీని అనేటువంటిది ఇక్కడ మనం రైట్ స్టేట్మెంట్గా గుర్తించాలి. ఇది కూడా రైట్ స్టేట్మెంటే. ఫస్ట్ అండ్ థర్డ్ అనేది రైట్ స్టేట్మెంట్. సెకండ్ ఎందుకు కాదు అని అంటే హెవీ వెహికల్స్ని అంత ఈజీగా LNGలోకి మార్చడం అనేది ఈజీ మెథడ్ ఏం కాదు, సిఎన్జికి మార్చడం అనేది. సో కాబట్టి కష్టంగా ఉంది కాబట్టి ఇగో ఇది రెండు అనేది తప్పు. మనల్ని క్వశ్చన్లో ఏమడిగారు, సరైనవి అడిగినారు కాబట్టి 1 మరియు 3 is the right answer. Our answer is B అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. స్టేట్మెంట్ 1 అండ్ 3 అనేవి ఇక్కడ రైట్ స్టేట్మెంట్స్గా మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూద్దాం. ఇదే రిపోర్ట్ నుంచి ఢిల్లీలో PM 2.5 ఉద్గారాలు ఎమిషన్స్కి ప్రధాన కారణం ఏమి గుర్తించబడింది ఈ రిపోర్ట్లో? ఏదైతే LNGకి సంబంధించి heavy vehicles, fuel medium and heavy vehicles ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఇచ్చినటువంటి రిపోర్ట్లో PM 2.5 ఉద్గారాలకి సంబంధించి ఎమిషన్స్, కార్బన్ ఉద్గారాలకి సంబంధించి ప్రధాన కారకంగా ఏమి గుర్తించబడింది అని ఇచ్చినారు. ఇక్కడ పారిశ్రామిక కార్యకలాపాలు, భారీ పరిశ్రమల వాహనాలు, అలాగే గృహ వంట, నెక్స్ట్ నిర్మాణ కార్యకలాపాలు అని ఇచ్చారు. ఇది సింపుల్ క్వశ్చన్. సో మనం హెవీ వెహికల్స్కి సంబంధించినటువంటి పర్టికులర్ రిపోర్ట్ని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దీని ఆన్సర్ వచ్చి బి అని చెప్పేసి గుర్తుంచుకోండి. భారీ పరిశ్రమల నుంచి వచ్చేటువంటి వాహనాలు, అవి విడుదల చేసేటువంటి ఉద్గారాలు, ఢిల్లీలో ఏర్పడుతున్నటువంటి ఉద్గారాలకి సంబంధించి, కార్బన్ ఉద్గారాలకి సంబంధించి ప్రధానమైనటువంటి కారణంగా గుర్తించడం జరిగింది. సో ఇలా ప్రధానమైనటువంటి కారణంగా గుర్తించారు కాబట్టి మనం ఆన్సర్ అనేది భారీ పరిశ్రమల వాహనాలకి సంబంధించినటువంటివి దీనికి ప్రధాన కారణం అని అంటున్నాం. మరి ఢిల్లీలో ఏర్పడుతున్నటువంటి ఉద్గారాలలో వీటి కాంట్రిబ్యూషన్ ఎంత ఉంది, భారీ పరిశ్రమలకి సంబంధించిన వాహనాలు ఎంత కాంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాయి కార్బన్ ఉద్గారాలను అని అంటే 40% మేర కార్బన్ ఉద్గారాలను ఇవి ప్రభావితం చేస్తూ ఉన్నాయి, విడుదల చేస్తూ ఉన్నాయి 40% ఎమిషన్స్ని అనేటువంటిది ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ అంశానికి, ఈ క్వశ్చన్కి ఇది రైట్ ఆన్సర్గా గుర్తుంచుకోవాలి. Latest reports from NITI Aayog released by NITI Aayog. Okay, మీకు ఎక్కడా కూడా ఈ సమాచారం దాదాపు దొరకదు. కానీ ఎగ్జామ్స్లో కరెంట్ ఎకానమీ, కరెంట్ రిపోర్ట్స్ బేస్డ్గా క్వశ్చన్ అడిగినప్పుడు ఈ క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయగలుగుతాం. Next longitudinal ఏజింగ్ స్టడీ ఆఫ్ ఇండియా ప్రకారం 60 ఏళ్ళు పైబడిన భారతీయుల్లో ఎంత శాతం మందికి కనీసం ఒక క్రానిక్ దీర్ఘకాలిక వ్యాధి అనేది ఉంది అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఒక రిపోర్ట్ని గురించి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రిపోర్ట్ కూడా NITI Aayog ద్వారా విడుదలైనటువంటి రిపోర్ట్. ఈ రిపోర్ట్కి సంబంధించి ఏ పేరుతో దీన్ని విడుదల చేసినారు అని అంటే సీనియర్ కేర్ రిఫార్మ్స్కి సంబంధించి ఇన్ ఇండియా అనేటువంటి పేరుతోటి ఈ రిపోర్ట్ అనేది వచ్చింది. Senior care reforms in India పేరుతోటి ఈ రిపోర్ట్ అనేది రావడం జరిగింది. మరి సీనియర్ కేర్ రిఫార్మ్స్ ఇన్ ఇండియాకి సంబంధించిన రిపోర్ట్ని ఇటీవల ఎవరిచ్చినారు అని అంటే NITI Aayog ఇచ్చింది అని చెప్పాలి. NITI Aayog ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్లో ఏమని చెప్పినారు అని అంటే ఒక క్రానిక్ డిసీజ్ తోటి 60 ఏళ్ళు పైబడినటువంటి వారు బాధపడుతున్నారు, వారి పర్సంటేజ్ ఎంత గుర్తించండి, ఏదో ఒక క్రానిక్ దీర్ఘకాలిక వ్యాధి ఉంటుంది వారికి అని చెప్పింది. సో ఇటీవల వచ్చినటువంటి ఈ రిపోర్ట్లో ఎంత పర్సంటేజెస్ ఇచ్చారో ఒకసారి చూద్దాం. A 25%, B 50%, C 75%, D 90% అనేటువంటి ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. అయితే క్రానిక్ దీర్ఘకాలిక వ్యాధులకి సంబంధించి 75% చొప్పున ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు. Option C is the right answer అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇటీవల ఇచ్చినటువంటి ఏదైతే రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ అనేది NITI Aayog ద్వారా వచ్చింది. రిపోర్ట్ ఏమని అంటున్నాం? Senior care reforms in India. ఈ సీనియర్ కేర్ రిఫార్మ్స్కి సంబంధించినటువంటి ఇండియా రిపోర్ట్లో NITI Aayog ఏం గుర్తించింది అని అంటే 60 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఏదో ఒక వ్యాధి అయితే ఉంది. ఆ ఏదో ఒక వ్యాధికి సంబంధించి దాన్ని క్రానిక్ డిసీజ్ అని అంటున్నాం. అలాంటి డిసీజ్ కలిగినటువంటి వారు 75% భారతదేశంలో ఉన్నారండి అని చెప్పేసి చెప్తున్నటువంటి రిపోర్టే ఈ రిపోర్ట్గా గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది అంశాలను సరిపోల్చండి అని అంటున్నాం. సో అంశము ఇటు శాతాలు ఇచ్చిన మానసిక ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వృద్ధులు, రోజువారీ కార్యకలాపాలలో పరిమితులు ఉన్న వృద్ధులు, హాస్పిటళ్లలో చేరినటువంటి వృద్ధులు, విధులకు ఆటంకం ఉన్నటువంటి వృద్ధులు. ఇక్కడ పర్సంటేజెస్ ఇచ్చినాం చూడండి. సో 24%, 20%, 7%, 11%. ఇది మనకు ఎప్పుడు తెలుస్తుంది? Senior citizens reforms in India report latest చదివితే తెలుస్తుంది. లేటెస్ట్ రిపోర్ట్ అనేది NITI Aayog ద్వారా వచ్చింది. సో ఇప్పుడు ఈ రిపోర్ట్కి సంబంధించి మనం డిస్కస్ చేస్తే ఇక్కడ చూడండి క్వశ్చన్స్. మానసిక ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వృద్ధులు ఎంత శాతం ఉన్నారు అని అంటే 20% ఉన్నారండి. సో 20% అనేది మనకు 2లో ఉంది, ఆప్షన్లో 2 అనేది ఓన్లీ ఏలోనే ఉంది. This is our right answer అండి. ఇక నెక్స్ట్ బి, రోజువారీ కార్యకలాపాల పరిమితులు ఉన్నటువంటి వృద్ధులు ఎంత అని అంటే 24% ఉన్నారు. ఇక నెక్స్ట్ వీరిని తర్వాత హాస్పిటళ్లలో చేరిన వృద్ధులు 7% ఉన్నారు అనేటువంటిది రైట్. ఇక నెక్స్ట్ మిగిలినది విధులకు ఆటంకం ఉన్నటువంటి వృద్ధులు 4. సో 2 1 3 4 అని అంటున్నాం. 2 1 3 4 మనకు ఆప్షన్ ఏలో ఉంది. A is the right answer. So ఇలా ఒక 3 లేటెస్ట్ రిపోర్ట్స్ని నేను ఈ క్లాస్ ద్వారా మీకు చెప్పిన. ఇలాంటి చాలా లేటెస్ట్ రిపోర్ట్స్ ఉన్నాయి. వాటిని అన్నింటికి సంబంధించిన క్లాసెస్ కూడా నేను మీకు చెప్తాను ఫ్రీగా, ఉచితంగా. దీనికోసం మీరు మా వాట్సాప్ ఛానల్ కానీ టెలిగ్రామ్ లింక్లో కానీ జాయిన్ అవ్వండి. అలాగే మీకు ఎప్పటికప్పుడు మరింత కొత్త సమాచారాన్ని ఎగ్జామ్ బేస్డ్గా ఉపయోగపడేటువంటి అంశాలను నేను తీసుకొస్తూ ఉంటాను. వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేసి మీ మిత్రులకి వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ICON India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏదైనా క్వైరీస్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.